దేవునికి స్తోత్రం. ఈ దిన ప్రాణ విమోచకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. సామెతల గ్రంథం 16 అధ్యాయం 5వ వచనం. ప్రియా ప్రాణ విమోచకుడును పరిశుద్ధుడు పరిపూర్ణుడు సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారి అయిన దేవదేవుడి యొక్క మహాకృపను మీరు పొందాలని, ఆయన యొక్క ఆశీర్వాదాలతో మీరు నింపబడాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఒకవేళ ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి ప్రతి ఉదయం ఈ జీవగల దేవుని వాగ్దానాన్ని షేర్ చేయండి. ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి నీ పూర్ణ హృదయంతో ఆయనను వేడుకోండి. నీవు ఎటువంటి స్థితిలో ఉన్నను నిన్ను ప్రేమించే యేసు ప్రభు నీ సకల పాపాలను క్షమించి నీకు శుద్ధ హృదయమును అనుగ్రహించును. నీ హృదయమును ఆయన మందిరముగా చేసుకొని నిన్ను సంతోష సమాధానంతో వర్ధిల్లినట్లు ఆ మహాప్రియుడు మహోన్నతుడు చేయును. దేవుని బిడ్డలారా, నా హృదయంలో నేను దీనునై ఉన్నానా, లేక గర్వమునకు అహంకారమునకు గర్వపు తలంపులకు చోటిస్తున్నానా? ఒకసారి ఆలోచన చేసుకోండి. గర్వము భయంకరమైనది. అది ఏ రూపంలో ఉన్నా నిన్ను నాశనం చేస్తూ ధన గర్వము, కులగర్వము, విద్య గర్వము, సౌందర్య గర్వము, భక్తి గర్వంతో నేడు అనేకులు నిండి ఉన్నారు. వస్త్రమును సిమెంటి కొట్టినట్లు నీ అందమంతా ఒక రోజును పాడైపోతుంది. నీవు సంపాదించిన ఆస్తి ఐశ్వర్యాలు నీవు చచ్చినప్పుడు నీ వెంట రావు. నీ తెలివి, నీ కులము నిన్ను రక్షించజాలవు. అందుకే నీ గర్వమును విడిచిపెట్టి ప్రభువును చేర్చుకునుము. ఎందుకనగా గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. దేవాది దేవుడైన యేసు ప్రభు పరలోకను విడిచి వచ్చి పశువుల పాకలో జన్మించినది తగ్గించుకున్న వారందరికీ అందుబాటులో ఉండు నిమిత్తమే. తూర్పు దిక్కున నక్షత్రమును చూసి బయలుదేరిన జ్ఞానులు వారి ఒంటెలను దిగి వంగి ఆ పశువుల పాకలో ప్రవేశించినప్పుడే రక్షకుని చూడగలిగారు. నిన్ను నీవు తగ్గించుకోకుండా, నీ గర్వాన్ని విడిచిపెట్టకుండా నీవు యేసుప్రభును చూడలేవు, ఏమాత్రము కూడా చూడలేవు. జీవముగల దేవుని బిడ్డ, దేవుని చూడాలంటే మళ్ళీ మనం తగ్గించుకోవాలి. మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని ఇప్పుడే విడిచిపెట్టాలి. మనం దేవునికి మహిమార్థంగా అశాశ్వత ఈ లోకంలో ఉన్నాం, సాతాను స్థలములో మనం ఉన్నాం. జీవము గల దేవుడికి మహిమార్థంగా మనం ఉండాలి. విశ్వాసాన్ని మనం విసర్జించేవారుగా కాక విశ్వాస వీరులమై, విశ్వాస యోధులమై ప్రభునామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగేటట్లుగా ఉండాలి. కానీ అహంకారంతో, గర్వంతో మనం ఉంటే గర్వహృదయులందరూ యెహోవా దేవుడికి హేయులని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఎవరి గర్వం వారినే తగ్గిస్తుంది.
ఇంచుమించు 2 సంవత్సరాల ప్రయాణం చేసి ఎక్కడి నుండో వచ్చిన జ్ఞానులు యేసుప్రభును చూడగలిగారు. కానీ బెత్లెహేమునకు కేవలం 2 మైళ్ళు దూరంలోనే ఉన్న హేరోదు రాజు తను తాను తగ్గించుకోలేకపోయాడు. కనుక రక్షకుని చూడలేకపోయాడు, రక్షణ పొందలేకపోయాడు. యేసయ్య దగ్గరకు ఎవరైనా రావచ్చు, ఆయన ఇచ్చే ఉచిత రక్షణ ఎవరైనా పొందవచ్చు. కానీ మనలను మనం తగ్గించుకోకుండా ప్రభు దగ్గరకు రాలేము, ఏమాత్రమూ రాలేము. వినయ విధేయతలు లేకుండా ఆయనను వెంబడించలేము. దేవదేవుని బిడ్డలారా, నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించు. దీనులు యెహోవా రక్షణ చేత అలంకరించబడతారని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. యెహోవా దేవుని యొక్క రక్షణ చేత మనం అలంకరించబడదాం, ప్రభు యొక్క కృపను పొందుదాం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత కృపతో మనం నింపబడదాం. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఒడ్డులేని సముద్రం వంటిది. నీవు లోకంతో నడిస్తే దేవునితో ఏమాత్రం కూడా నడవలేవు. ప్రార్థనాపరుడు సంపూర్ణ శ్వాస కలవాడు, కైన సంపూర్ణ శ్వాస కలవాడవై ప్రార్థనా జీవితాన్ని కలిగి ఇహలోక మాలిన్యతను విడిచిపెట్టి పరలోక ప్రభు వైపు తేరు చూడండి. దేవుని ఎంత ఎరిగితే అంత బలము, అంత శక్తి మీకు లభిస్తుంది. మన మార్గమును సరిచేసుకోనంత కాలము ఉజ్జీవానికి మన జీవితంలో తావే లేదు గనక మార్గాన్ని సరిచేసుకుని ప్రభులో ప్రభుతో జీవిందాం. ప్రభు కృప మీతో నిత్యం నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, మహాగణుడు, మహిమాన్వితుడైన మా ప్రియ ప్రాణ విమోచకుడా, ప్రాణేశ్వరుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. న్యాయమూర్తి, న్యాయాధిపతి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు నీవు. దేవానికి స్తోత్రాలు. గర్వహృదయులందరూ నీకు హేయులని మీరు మీ లేఖనం ద్వారా మాకు తెలియపరిచారు. అయ్యా, నీ నోటి మాటను బట్టి మా జీవితంలో గర్వం అనేది నిదినమైనా తొలగిస్తూ నీకు మహిమకరంగా, మాకు ఆశీర్వాదకరంగా బ్రతకాలనే ఒక ధ్యేయంతో, ఒక ఆలోచనతో మేమున్నాం. దయచేసి మా ఇళ్ళ మీ కృప దయచేసి మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కూడా నాయనా నీకు మహిమార్థంగా జీవించడానికి, నీ నామానికి ఘనతగా మేము బ్రతకడానికి మీ కృప మీ బిడ్డలైన మాకు అందరికీ అందించమని, మా ఎడల మీ కృపాకిరణాలు ఉదయింపచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసు నామములో మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి నీ బిడ్డలుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.